ఒంట్లో నీరసంగా ఉన్నా, కొంచెం బలహీనతగా ఉన్నా హై ప్రోటీన్ ఫుడ్ లేకపోతే విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ తీసుకోవాలి అని డాక్టర్ గారు చెప్తారు. పెద్దలు కూడా చెప్తారు. కాకపోతే మరి హై ప్రోటీన్ ఫుడ్ అంటే ఏంటి? మనం అనుకుంటాం డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ బోల్డు డబ్బులు అయిపోతాయి కదా, ఎక్కడి నుంచి వస్తాయి? నిజంగానే ఎక్కడి నుంచి వస్తాయి అందరికీ? రావు కదా. కానీ ఇది ఈ వంట ఏంటంటే ఇంట్లో అమ్మ చేసేస్తుంది. నేను వెళ్ళి ఒకసారి వీడియో తీసుకుందామని తీసాను. ఏంటనుకుంటున్నారు? ఇది పప్పు తెల్లపిండి, పాతకాలం వంట. చాలామందికి తెలియదు ఇది. తెలిసిన వాళ్ళకి ఈ తెల్లపిండి దొరకదు మళ్ళీ. మాకు ఈ తెల్లపిండి ఏంటంటే తడి మిల్లు కాడి నుంచి అప్పుడే తీసుకొస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో డ్రైగా ఉండే తెల్లపిండి అంటే ఇసుకలాగా పొడి పొడిగా ఉంటుంది. దాని టేస్ట్ వేరు. వండుకునే విధానం కూడా తెలియాలనుకో. కందిపప్పు చక్కగా నానబెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకుని చాలా ఈజీగా ఉడికిపోతుంది పొయ్యి మీద. తర్వాత అందులో 2 కరివేపాకు రెమ్మలు వేస్తే చక్కని సువాసన వస్తుంది. ఆ కాసేపటికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు సరిపడినంత ఇవన్నీ వేసుకుని ఓ 10 నిమిషాలు ఉడికితే మొత్తం చక్కగా, మరీ మెత్తగా ఉడికిపోకూడదు పప్పు, ఎందుకంటే బాగోదు మరి. బాగానే ఉంటుంది కొంచెం, కానీ కొంచెం పలుగ్గా ఉంటే బాగుంటుంది అన్నమాట. చూసారా, అలా ఉండాలి. ఇలాగ కొలతలు పసుపు ఇంత, కారం ఇంత అవన్నీ చెప్పను కానీ నేను ఇది ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. అలా చెప్పే వంటలు తర్వాత ఉన్నాయి, అవి తర్వాత చెప్తాను. చూసారా, తడి తెల్లపిండి అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వుల పిండి అనమాట, వేరుశనగ కాదండి, నువ్వులు, నువ్వులు తెల్లపిండి. నువ్వుల నుంచి ఆయిల్ తీసాక తెచ్చుకునేది ఇది. మాకు సెపరేట్గా తీసుకొస్తారనమాట. అది వేసిన తర్వాత ఒక 5 నిమిషాలకి ఇలా గట్టిగా అయిపోతుంది. కొంచెం కావాలంటే జ్యూసీగా అంటే వాటర్స్గా ఉంచుకోవచ్చు, లేదంటే బాగా డ్రై కూడా చేసేయచ్చు. ఇవన్నీ అన్నీ సరిపడా వేసేసాం మనం. దీన్ని తాలింపు పెట్టుకోవాలి అంతే. ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇంక ఇవన్నీ వేసేసుకుని తాలింపు మాత్రం బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. అవి వేయకుండా మనం పప్పు వేసామనుకో అంత అనిపించదు మళ్ళీ. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. అవన్నీ వేసేసుకుని అంతే. ఇది మాత్రం అన్నంలో వేసుకుని చక్కగా ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి వేసుకుని కలుపు తింటే ఉంటుందండి, అయ్య బాబాయ్ మామూలుగా ఉండదు. ఎంత బలం తెలుసా ఒంటికి, కండరాలు పుష్టి పెరుగుతుంది అనమాట. ఆరోగ్యం చాలా మంచిది, చాలా బాగుంటుంది. మీకు నచ్చింది కదా మరి. ఇంకా మంచి మంచి వీడియోస్ వచ్చేస్తాయి, కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.